స్వామి.
క్రూరాజుదాగుంపు యేసున్ ఘోరారీతి బట్టి కొట్టి మేరాలే కామోదిరి. ఏడవ స్థలము. యేసు ప్రభు రెండోసారి స్లేవ కింద బోర్లపడుట. జేసు క్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలనగా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
తల్లి మరియా ప్రేమగా చూసి అందించిన ఊరట అంతరించిపోయింది. సియోను స్లీవ మోయగా కలిగిన విశ్రాంతి ముగిసింది. ప్రేమ కరుణలతో ముఖం తుడిచిన వెరోనిక అందించిన ఓదార్పు ఆవిరైపోయింది. శరీరంలో శక్తి సన్నగిల్లింది. భుజాలపై భారం ఎక్కువైపోయింది. కాళ్ళు వణుకుతూ ఉన్నాయి. అడుగులు తడబడ్డాయి. మరలా స్లేవ కింద బోర్ల పడ్డాడు మన ప్రభు. శరీరం మాంసం ముద్దలా తయారు కాగా భరించలేని బాధ, శరీర బాధతో పాటు దారికిరువైపులా మూగిన జనసమూహము చేస్తున్న అవహేళనలు, తనను ఒంటరిగా వదిలి వెళ్ళిన శిష్యుల ప్రవర్తన ప్రభువుని మరీ కృంగదీశాయి. మానవ పాప భారమైన సిలువను కల్వరికి చేర్చాలి, పాప పరిహారం గావించాలి అని మనస్సులో ఉంది. కానీ పరిస్థితులు అనుకూలించడం లేదు. తండ్రి చిత్తం నెరవేర్చాలంటే పట్టుదల, దీక్ష ఉన్నాయి, కానీ శక్తి హరించుకుపోతుంది. ప్రతి ఒక్కరికి జీవితంలో ఆశయాలు, కోరికలు అనే లక్ష్యాలు, అవి సాధించాలనే పట్టుదలతో ప్రయత్నిస్తాం. కానీ ఎన్నో ఎదురు దెబ్బలు, ఏ పని చేసినా అంతా ఎదురే వస్తుంది. నిరాశ, నిస్పృహ మిగులుతాయి. జీవితంలో మిగిలింది ఏమీ లేదనుకుంటాం. అంతా శూన్యంలా అనిపిస్తుంది. మరణమే శరణ్యమనుకుంటారు కొంతమంది.
దేవుణ్ణి దూషిస్తారు, కొంతమంది దేవుడే లేడంటారు. అదేవిధంగా ఆత్మీయ జీవితంలో కూడా మనం పడిపోతూ ఉంటాం. మనం చేసిన పాపాలకు ప్రాయశ్చిత పడి ప్రభువు వైపు మరలి ఆయనను వెంబడించాలని ప్రయత్నం చేస్తాం. కానీ శోధనలకు లొంగిపోతూ ఉంటాం. అదిగో అప్పుడే కావాలి ఆ ప్రభుని సహాయం. పునీత పౌలు గారు హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో ఇలా చెప్తూ ఉన్నాడు, ఆయన శోధింపబడి వ్యధనొందెను, కనుకిప్పుడు శోధింపబడు వారలకు ఆయన సహాయపడగలడు. ఆయనను చూచి ప్రార్థించుకుందాం. నా రక్షకుడైన యేసువా, ఎన్ని అపజయాలు ఎదురైనా నీవలే లక్ష్యాన్ని సాధించుటకు ముందుకు సాగే దృఢదీక్షను, పట్టుదలను మాకు ప్రసాదించు. పడిపోయిన స్లీవను ఎత్తుకొని మరలలేచిన ప్రభువా, మేము బలహీనులమై పడిపోయినప్పుడు నీ చేయుతనిచ్చి మమ్ము పైకి లేపి ఆదుకో. పాపంలో పడకుండా నిగ్రహ శక్తిని, శోధనలను జయించగల శక్తిని మాకు ప్రసాదించు. మరల మరలా పాపములో పడకుండా నీ మార్గంలో పయనించు అనుగ్రహమును దయచేయండి. ఆమేన్. మా మీద దయగానుండండి స్వామి.
మా మీద దయగానుండండి స్వామి.
కోరి పాపా పుంజామెల్లా పారాద్రోలా యేసు స్వామి క్రూర బాధానుందేను. 8వ స్థలము, యేసు ప్రభువు పుణ్యస్త్రీలకు ఊరట చెప్పుట. జేసు క్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలనగా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
ఆనాటి సమాజములో ఉన్నత కుటుంబాలకు చెందిన యెరూషలేము స్త్రీలు దోషులు సిలువను మోసుకుంటూ కలవరగిరికి పోతూ ఉంటే మార్గమధ్యమున అనువైన ప్రదేశం చూసుకొని వారికి మంచినీళ్లు, ద్రాక్షరసము, రొట్టె ఇలా అవసరమైనవి వారికి అందించి వారి సానుభూతి తెలిపి వారి బాధను కొంత తగ్గించి ఊరట కలుగజేసేవారు.
క్రీస్తు ప్రభుని వెంబడించిన గొప్ప జన సమూహములో ఎందరో స్త్రీలు ఉన్నారు. స్త్రీలు సహజంగా దయా కనికరం కలవారు. ప్రభువు తన జీవితంలో ఎందరో స్త్రీలను ఆదుకున్నారు. పేతురు అత్తగారు, యాయీరు కుమార్తె, నాయీను వితంతువు, లాజరు సోదరీలు మరియ మార్తలు, వ్యభిచారములో పట్టుబడిన స్త్రీ, రక్తస్రావ రోగి, కననీయా స్త్రీ కుమార్తె, ఇలా ఎందరికో మేలు చేశారు. తమకు సాయం అందించిన ప్రభు చిత్రహింసలకు గురై రక్తంతో తడిసిన దేహంతో అనాథగా నిస్సహాయుడై కల్వరిగిరి మార్గంలో సిలువ మోసుకుంటూ పోతూ ఉంటే ఆ స్త్రీలు భరించలేకపోయారు. ప్రభువును ఓదార్చాలని, అనునయించాలని ముందుకు వచ్చారు. అయితే ప్రభువునకు తెలుసు, ఇది అంతా తండ్రి చిత్త ప్రకారం జరుగుతుంది. అందుకే సహిస్తూ ఊరుకున్నాడు. ఆ యెరూషలేము స్త్రీలకు ఆ రహస్యము తెలియదు. అంతేకాదు, రానున్న రోజులలో వారికి జరగబోయే ఉపద్రవం గురించి తెలియదు. అది తెలిసిన వాడు కాబట్టి ప్రభు వారిని ఓదారుస్తూ ఉన్నాడు. తన కొరకు ఏడ్వక వారి కొరకు, వారి బిడ్డల కొరకు ఏడ్వండి అని వారిని హెచ్చరించాడు. క్రీస్తు శకం 70వ సంవత్సరంలో రోమును సైన్యాలు యెరూషలేమును ధ్వంసం చేశాయి. ఎందరో యెరూషలేము యువకులు ప్రాణాలు కోల్పోయారు. బిడ్డలను కనడం దీవెన, కనలేకపోవడం శాపం. బలైపోతున్న తన బిడ్డలను చూచి వారి గుండెలు పగిలేలా దుఃఖించారు. వాక్యం చెబుతూ ఉంది, ఇదిగో గొడ్రాళ్ల బిడ్డని కనను గర్భములు, చనుబాలియని స్తనములు ధన్యమైనవి అని ప్రజలు చెప్పు దినములు రానున్నవి. మొక్కై వంగునది మానై వంగున? ఈ హెచ్చరిక మనకు కూడా చేస్తూ ఉన్నారు. మన బిడ్డలను సరైన మార్గంలో నడిపించలేకుంటే తర్వాత రోజులలో వారిని చూసి మనం ఏడవవలసి వస్తుంది. ఆ ప్రభువును చూసి ప్రార్థన చేసుకుందాం. మా రక్షకుడైన యేసువా, నీ హెచ్చరికను మేము కూడా స్వీకరిస్తూ ఉన్నాం. పచ్చని చెట్టు అయిన నీకే ఈ దుర్గతి పడితే ఎండిన మానులైన ఆ యెరూషలేము స్త్రీలకు మాకు గతి ఏమిటి?
బాధలలోనున్న సాటి మనుషులకు సాయపడగల మంచి మనస్సును మాకు దయచేయండి. మాకు రానున్నవన్నీ ఎరిగిన వాడు ప్రభువా, నీ కలవరి యాత్రను ధ్యానిస్తూ నీ బాధలను తలుచుకొని దుఃఖిస్తున్నా ఏడుస్తున్నా మాకు జీవితంలో రాబోయే కష్టాలను తొలగించి మమ్ము ఆదరించి దీవించండి స్వామి. ఆమేన్. మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా.
స్లీ.